మీకు ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి. కొంటున్నావా అని అడుగుతూ ఉంటుంది మహాలక్ష్మి. మహాలక్ష్మి గారి కోడలు సీత బొటిక్ అనే షాప్లోనే కొంటున్నాను అని యామిని అంటే, ఆ షాప్లో నువ్వు బట్టలు కొనొద్దు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఆల్రెడీ ఆ షాప్లో చీరలు చాలా బాగున్నాయని 3 లక్షలు అడ్వాన్స్ కూడా ఇచ్చాను అని యామిని చెప్తూ ఉంటుంది. వెంటనే ఆ అడ్వాన్స్ని వెనక్కి తీసుకో అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఎందుకు మహా, ఎందుకు అలా చెప్పి యామినిని అడుగుతూ ఉంటే, సీత నాసిరకం చీరలు తీసుకొచ్చి కబుర్లు చెప్పి ఆ చీరలు అమ్ముతుందని తెలిసి ఇద్దరు ముగ్గురు అలా కంప్లైంట్ కూడా ఇచ్చారు. అందుకే వెంటనే ఆ మనీ రిటర్న్ తీసుకో అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మహా, మేము కొంటుందే నిన్ను చూసి, నువ్వు చెప్పాక మేము మళ్ళీ ఆ షాప్కి వెళ్తామా అని యామిని కూడా అంటూ ఉంటుంది. మళ్ళీ మహాలక్ష్మి కావేరికి ఫోన్ చేసి సీత బొటిక్లో చీరలు కొనొద్దు, సీత నాకు వ్యతిరేకంగా షాప్ రన్ చేస్తుంది అని చెప్తూ ఉంటుంది. సరే మహా, ఇక నుండి ఆ షాప్లో నేను వెళ్ళము, ఆ షాప్కి మేమంతా కూడా వెళ్తుంది నిన్ను చూసి అని మహాలక్ష్మి ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు. మహాలక్ష్మి సంతోషపడుతూ ఉంటుంది. ఇక ఫోన్ కట్ చేయగానే మహాలక్ష్మి వాళ్ళందరూ నిన్ను చూసి ఆ షాప్కి వెళ్తున్నారంట, కానీ సీత తెగ ఫోజులు కొడుతోంది. రేపటి నుంచి సీతకు ఆర్డర్స్ రాక ఇచ్చిన అడ్వాన్స్లన్నీ కూడా తిరిగి ఇచ్చేయవలసి వస్తుంది. జనాలు గగ్గోలు పెడుతూ ఉంటారు. ఆ సీత ఈగలు తోలుకోవడం తప్ప ఇంకా చేసేదేం లేదు అని మా అర్చన అంటూ ఉంటుంది. మరి మహాతో పెట్టుకుంటే సీతకి అలానే జరుగుతుంది. రేపటి నుంచి షాప్లో కూర్చొని ఈగలే తోలుకుంటుందా సీత అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఇంకా మరోవైపు శివకృష్ణ ఫైల్ చెక్ చేస్తూ ఉంటాడు. లలిత కాఫీ తీసుకుని వచ్చి, ఏంటండి ఈరోజు డ్యూటీ లేదా అని అడుగుతూ ఉంటుంది. ఈరోజు ఒక కేసు గురించి ఇన్వెస్టిగేషన్ చేయాలి, ఆ ఫైల్ని చెక్ చేస్తున్నాను అని శివకృష్ణ లలితకు చెప్తూ ఉంటాడు. ఇంతలో శివకృష్ణ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఫోన్ లిఫ్ట్ చేయగానే నేను కిరణ్ అండి అని చెప్పి చెప్తూ ఉంటాడు. బాబు కిరణ్ ఎలా ఉన్నావు అని శివకృష్ణ అడుగుతూ ఉంటే, బాగానే ఉన్నానండి అని కిరణ్ అనగానే, బాబు కిరణ్ రేవతి ఎలా ఉంది అని లలిత అడుగుతూ ఉంటుంది. ఇక పక్కనే ఉందండి, రేవతి కూడా బాగుంది అని కిరణ్ చెప్తూ ఉంటాడు. పెళ్లి ముహూర్తం దగ్గరలోనే ఉంది కదా, పెళ్లి పనులు పూర్తయ్యాయా బాబు అని శివకృష్ణ కూడా అడుగుతూ ఉంటాడు. పెళ్లి పనుల గురించి మీకు ఫోన్ చేశాను, ఇన్విటేషన్ ఇవ్వడానికి మీ ఊరు వద్దామనుకుంటున్నాము అని కిరణ్ అంటూ ఉంటాడు. ఇన్విటేషన్ కోసం ఇంత దూరం వస్తారా బాబు, పర్వాలేదు, పెళ్లి ఇన్విటేషన్ని ఫోన్లో పెట్టు, మేము తప్పకుండా వస్తాం అని శివకృష్ణ లలిత ఇద్దరు కూడా చెప్తూ ఉంటారు. మీరు మా నిశ్చితార్థం జరిపించడం కోసం అంత దూరం వచ్చారు, మేము ఇన్విటేషన్ ఇవ్వడం కోసం కొంచెం దూరం రాలేమా అని కిరణ్ అంటూ ఉంటాడు. పర్వాలేదు కిరణ్, నువ్వు ఇన్విటేషన్ ఫోన్లో పెట్టినా కూడా మేము వస్తాము, ఎందుకంటే ఈ పెళ్ళి మా సీత జరిపిస్తున్న పెళ్ళి అని శివకృష్ణ చెప్తూ ఉంటాడు. చెప్తుంటే నిజంగా సీతకు మేము చాలా రుణపడి ఉన్నాం బావగారు అని చెప్పి రేవతి కూడా అంటూ ఉంటుంది. అలా మాట్లాడకమ్మా రేవతి, సీత పెళ్ళైన కొత్తలో సీతకు నువ్వే తోడుగా ఉన్నావని ఎప్పుడూ సీత చెప్తూ ఉంటుంది.
అని శివకృష్ణ, లలిత ఇద్దరు కూడా చెప్తూ ఉంటారు. సీతకు నేను చేసింది చిన్న సహాయము, కానీ సీత నాకు చేస్తుంది పెద్ద సహాయము. తోడుగా రామ్ ఉన్నాడు. సీత గట్టిగా అనుకోబట్టే ఈ పెళ్లి జరుగుతుంది అని రేవతి చెప్తూ ఉంటుంది. మీరేం కంగారు పడకండి, ఈ పెళ్ళి ఎలాగైనా సరే సీతారాం జరిపిస్తారు అని చెప్పి శివకృష్ణ, లలిత ఇద్దరు కూడా చెప్తూ ఉంటారు. సరే అండి, ఇన్విటేషన్ని ఫోన్లో పెడతాను, తప్పకుండా పెళ్ళికి రావాలి అని కిరణ్ చెప్తూ ఉంటాడు. దగ్గరుండి పెళ్లి జరిపించే బాధ్యత మాది అని శివకృష్ణ కూడా అంటూ ఉంటాడు. సరే అండి ఉంటాము అని కిరణ్, రేవతి ఫోన్ కట్ చేస్తారు. రేవతి కిరణ్ ఇన్విటేషన్ని శివకృష్ణ ఫోన్కి పంపించగానే ఇదేంటి పెళ్లి పెద్దలుగా మన పేర్లు వేశారు అని శివకృష్ణ అంటూ ఉంటే వాళ్ళ నిశ్చితార్థంలో మన ఇద్దరమే పెళ్లి పెద్దలం అయ్యాం కదండి, అందుకే తల్లిదండ్రులుగా మన పేరు వేసినట్టున్నాడు కిరణ్ అని లలిత కూడా అంటూ ఉంటుంది. ఆ మహాలక్ష్మిని ఎదిరించి సీత ఈ పెళ్లి ఎలా జరిపిస్తుందో అని శివకృష్ణ అంటూ ఉంటాడు. సీత నుండి మహాలక్ష్మిని ఎదిరించి ఎలాగైనా సరే రేవతి కిరణ్ల పెళ్లి జరిపిస్తుంది, అక్కడుంది సీత అని లలిత చెప్తూ ఉంటుంది. నా కూతురు నా కూతురు ఏమనుకున్నావోయ్ అని చెప్పి శివకృష్ణ కూడా అంటూ ఉంటాడు. ఇక మరోవైపు అందరికి వచ్చిన డబ్బులు లెక్కపెట్టి లెక్కలు వేస్తూ ఉంటుంది సీత. అప్పుడే రామ్ వచ్చి సీత ఈరోజు నీకు బిజినెస్ బాగా లాభం వచ్చినట్టుంది, తెగ లెక్కలు వేసేస్తున్నావు అని అడుగుతూ ఉంటాడు. సీత మీద చేతులు వేస్తుంటే మామ నన్ను డిస్టర్బ్ చేయకు, నా లెక్కలు తారుమారు అయిపోతాయి అని సీత చెప్తూ ఉంటుంది. నీ కాన్సన్ట్రేషన్ చూస్తుంటే నువ్వు నిజంగానే త్వరగా బిజినెస్ ఉమెన్ అయ్యేలా ఉన్నావు సీత అని రామ్ కూడా అంటూ ఉంటాడు. ఇక తొందరలోనే పెద్దగా గవర్నమెంట్ ఓపెన్ చేస్తానేమో అని అనిపిస్తుంది అని చెప్పి సీత అంటూ ఉంటే మీ పిన్ని దయ వల్ల నేను ఎలా డెవలప్ అయిపోతాను మామ అని సీత కూడా చెప్తూ ఉంటుంది. రామ్ అని చెప్పి రామ్ కూడా అదే మామ అభివృద్ధి అని చెప్పి సీత అంటూ ఉంటుంది. అది లాలీపాప్ డెవలప్ కాదు తల్లి, డెవలప్ అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. అదేలే మామ అని చెప్పి సీత కూడా అంటూ ఉంటుంది. మరి మా పిన్ని చేయడం వల్ల ఈ బిజినెస్ అంతా కూడా ఇంత ఎక్కువగా రన్ అవుతుంది. మా పిన్ని నువ్వు సరిగ్గా అర్థం చేసుకోలేదు, ఎప్పుడు కూడా తిడుతూ ఉంటావు, మా పిన్ని వల్లే మనం ఇంత ఆస్తులు సంపాదించగలిగాం అని రామ్ కూడా చెప్తూ ఉంటాడు. మామయ్య కూడా అదే చెప్పారు మామ అని చెప్పి సీత కూడా అంటుంటుంది. నా బిజినెస్ కూడా మహాలక్ష్మి అత్తయ్య పుణ్యాన్ని బాగా డెవలప్ అవుతుంది అని సీత కూడా చెప్తూ ఉంటే అందుకే మా పిన్నిని అర్థం చేసుకో సీత, నీకు బాగా సహాయం చేస్తుంది అని రామ్ చెప్తూ ఉంటాడు. ఇక నుంచి మీ పిన్ని ఏమనను మామ దేవతలాగా పూజిస్తాను అని సీత చెప్తూ ఉంటుంది. నిజమా అని రామ్ అడుగుతూ ఉంటే బ్రహ్మోత్సవాలు లాంటివి కూడా చేపిస్తాను అని సీత చెప్తూ ఉంటుంది. నువ్వు మా పిన్నిని పొగుడుతూ ఉంటే తెగ ముద్దొస్తున్నావు సీత అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. రామ్ సీతపై పడి ముద్దు పెట్టుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు మహాలక్ష్మి, అర్చన కూడా ఇద్దరు కూడా ఒంటరి కూర్చుంటారు. ఆ సీతకు బాగా తిక్క కుదిర్చావు మహాలక్ష్మి, ఇక ఎప్పుడు కూడా సీత షాప్కి ఎవరూ రారు అని అర్చన చెప్తూ ఉంటుంది. రాకపోవడమే కాదు, ఇచ్చిన అడ్వాన్సులన్నీ కూడా తిరిగి ఇవ్వమని సీత నెత్తి మీద కూర్చుంటారు. ఎన్ని రోజులు సీత లాభాలతో మొహం కలకల్లాడిపోయింది కదా, ఇక నుంచి సీత షాపు నష్టాల్లో నడుస్తుంటే సీత ఏడు మొహం చూడాలి అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. అప్పుడే సీత మెట్ల మీద నుంచి నడుచుకుంటూ వస్తుంటే అదిగో వస్తుంది టక్కులాడి అని అర్చన అంటూ ఉంటుంది.
అది పడిపోవడం ఖాయం అని చెప్పి మహాలక్ష్మి అంటంతో సీత మెట్ల మీద నుంచి జారి కింద పడిపోతుంది. అబ్బా నొప్పి అని చెప్పి గట్టిగా అరవటంతో రామ్, విద్యాదేవి ఇద్దరు కూడా సీత దగ్గరకు పరిగెత్తుకుంటూ వస్తారు. ఏంటి ఇక సీత పడిపోతుంది అని అర్చన అనగానే సీత పడిపోయిందని చెప్పగానే మరి నా నోటి వాక్కు అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నువ్వు సూపర్ మహా అని అర్చన అంటుంది. నొప్పిగా ఉందా, రా ఇలా రా కూర్చో అని రామ్ సోఫాలో కూర్చోబెడుతూ ఉంటాడు సీతని. అబ్బా నొప్పి అమ్మా నొప్పి అని సీత అంటూ ఉంటుంది. సీత హాస్పిటల్కి వెళ్తాం బాబు, రామ్ నువ్వు వెళ్ళి కార్ తీయి, నేను సీతను తీసుకొస్తాను అని విద్యాదేవి చెప్తూ ఉంటుంది. ఇక సీత విద్యాదేవికి కన్నుకొట్టి సైగ చేస్తుంది. మామ నేను చాలా బాధపడుతున్నాను మామ అని సీత అంటూ ఉంటుంది. హాస్పిటల్కి వెళ్తే నీ బాధ తగ్గుతుంది సీత అని రామ్ అనగానే నేను బాధపడుతుంది నొప్పి గురించి కాదు మామ అని సీత అంటూ ఉంటుంది. మరి దేని గురించి అని రామ్ అడుగుతూ ఉంటాడు. ఈరోజు షాప్ తీయాలి మామ, షాపు తీయకపోతే నా కస్టమర్స్ అందరూ అప్సెట్ అవుతారు, దాని గురించే బాధపడుతున్నాను అని సీత చెప్తూ ఉంటుంది. అబ్బో సీతకి తనకంటే షాపే ముఖ్యమంట అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటాడు. ముందు హాస్పిటల్కి వెళ్దాం పద సీత, తర్వాత ఆలోచిద్దాం అని రామ్ చెప్తూ ఉంటాడు. లేదు మామ, నేను పెయిన్ కిల్లర్ వేసుకుంటే నొప్పి తగ్గిపోతుంది, కానీ షాప్ ఓపెన్ చేయకపోతే మహాలక్ష్మి అత్తయ్య పేరు పోతుంది అని సీత చెప్తూ ఉంటుంది. మహా ఈ సీత ఏదో స్కెచ్ వేసినట్టుంది అని అర్చన చెప్తూ ఉంటుంది. ఇక అర్చన చెప్తూ ఉంటే దానికి నువ్వు షాప్ తీయకపోతే మా మహావదినికి ఎందుకు చెడ్డ పేరు వస్తుంది అని గిరి అడుగుతూ ఉంటాడు. మహాలక్ష్మి గారే కదా షాప్ ఓపెన్ చేసింది, ఈ ఒక్కరోజు మహాలక్ష్మి గారు సీత బదులు షాప్ ఓపెన్ చేస్తే ఏమైంది అని విద్యాదేవి అంటూ ఉంటుంది. షాప్ ఓపెన్ చేసింది కాబట్టి మహా వెళ్ళి షాప్ ఈరోజు తీయాలా, మీరు అలా ఎలా మాట్లాడతారు అని జనార్దన్ కూడా అడుగుతూ ఉంటాడు. నేను చెప్పేది సరిగా వినండి మహాలక్ష్మి గారు అని చెప్పి మహాలక్ష్మి గారి చేత ఈ షాప్ ఓపెనింగ్ చేపించారు మంచి హ్యాండ్ అని చెప్పి, కానీ ఇప్పుడు మహాలక్ష్మి గారిది మంచి చెయ్యని అందుకే మంచి బేరాలు జరుగుతున్నాయి అని చెప్పుకుంటున్నారు. షాప్ తెరిచి వారం రోజులైనా అవ్వట్లేదు, ఇప్పుడు షాప్ మూసేసామే అనుకో అందరూ కూడా మహాలక్ష్మి గారిది దరిద్రమైన చెయ్యి అని మాట్లాడుకుంటారు అని సీత చెప్తూ ఉంటుంది అని విద్యాదేవి కూడా చెప్తూ ఉండటంతో అవును నేను కూడా అదే బాధపడుతున్నాను, అత్తయ్యది లక్కీ హ్యాండ్ అని అన్న వాళ్ళంతా కూడా దరిద్రమైన హ్యాండ్ అంటే నేను ఎలా తట్టుకోగలను అని నేను తట్టుకోలేను అని సీత చెప్తూ ఉంటుంది. సీత చెప్పింది కూడా కరెక్టే కదా పిన్ని, మీది అందరూ కూడా లక్కీ హ్యాండ్ అని చెప్తూ ఉంటారు, అలాంటిది ఇప్పుడు మీరు మిమ్మల్ని అందరూ తిడుతుంటే నేను కూడా చూడలేను, అందుకే సీత బదులు ఈరోజు షాప్ మీరు తీయండి పిన్ని అని రామ్ కూడా చెప్తూ ఉంటే మహాలక్ష్మి అర్చన షాక్ అవుతూ అలా చూస్తూ ఉండిపోతారు. సీతకి అసలే సెంటిమెంట్ ఎక్కువ, నడుము నొప్పికి ఆయింట్మెంట్ రాసైనా సరే తగ్గిస్తుంది, కానీ మీకు చెడ్డ పేరు వస్తే అస్సలు తట్టుకోలేదు మహాలక్ష్మి గారు అని చెప్పి విద్యాదేవి అంటూ ఉంటే అవును మహాసీత చెప్పింది కూడా కరెక్టే, నీకు చెడ్డ పేరు వస్తే మన కుటుంబ పరువు పోతుంది. వెళ్ళి ఈ ఒక్కరోజు షాపు నువ్వే ఓపెన్ చెయ్యి అని జనార్దన్ కూడా చెప్తూ ఉంటాడు. అవును వదిన, అన్నయ్య చెప్పింది కూడా నిజమే అని గిరి కూడా అంటూ ఉంటాడు. అసలు మీరంతా ఏం మాట్లాడుతున్నారు? వాళ్ళు ఏదో కావాలని చెప్తుంటే మీరు కూడా నన్ను చీప్గా షాప్లోకి వెళ్ళి కూర్చోమంటున్నారా అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. అవును మహాలక్ష్మి, ఆ చిన్న షాప్లోకి వెళ్ళి చీరలు అమ్ముకుంటూ కూర్చో, మహాలక్ష్మి పరువు ఏం కావాలి కూర్చుంటే అని చెప్పి అర్చన కూడా అంటూ ఉంటుంది. పిన్ని, మీ పరువు తీయాలని మేమెవరో అని కోరుకోవట్లేదు. మీ పరువు, గౌరవం, మర్యాద పెరగాలని మేము కోరుకుంటున్నాం. ఇన్ని రోజులు అందరూ కూడా మిమ్మల్ని గోల్డెన్ హ్యాండ్ అంటున్నారు. కానీ ఇప్పుడు మీరు అందరూ ఇప్పుడు అందరూ దరిద్రపు కొట్టు చెయ్యి అంటే తట్టుకోలేము అత్తయ్య, ప్లీజ్ ఈ ఒక్కరోజు షాప్ తీయండి అని సీత మహాలక్ష్మి రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. అవును మహా, ఈ ఒక్కరోజు షాప్ తీయండి. అర్చన నువ్వు కూడా మహాకి తోడుగా వెళ్ళు, మహా పరువు పోతే అస్సలు తట్టుకోలేరు అని జనార్దన్ అంటూ ఉంటే షాపు మేము ఓపెన్ చేయాలా, ఆ చిన్న షాపు మేము వెళ్ళం అని చెప్పి అర్చన కూడా అంటూ ఉంటుంది. తప్పదు, వెళ్ళాల్సిందే, మహా దేన్నైనా సహిస్తుంది కానీ పరువు పోతుందంటే అస్సలు తట్టుకోలేదు అని అందరూ చెప్తూ, అర్చన నువ్వు కూడా మహాకి తోడుగా వెళ్ళు అని చెప్పి గిరి జనార్దన్ ఇద్దరు కూడా చెప్తూ ఉంటారు. బాబు రామ్, సీతకు నొప్పిగా ఉన్నట్లుంది, రూమ్లోకి తీసుకెళ్ళి పెయిన్ కిల్లర్ రాయని చెప్పి విద్యాదేవి చెప్తూ ఉంటుంది. పెయిన్ బాంబ్ రాస్తాను అని చెప్పి రామ్ కూడా సీతను ఎత్తుకొని బెడ్రూమ్లోకి తీసుకువెళ్తూ ఉంటాడు. సీత నొప్పి ఎక్కడుందో చెప్పు, క్రీమ్ రాస్తానని రామ్ అంటూ ఉంటే సీత నడుము చూపిస్తూ ఉంటే రామ్ ఆ బాంబ్ రాస్తూ ఉంటాడు. మామ నువ్వు పెయిన్ బాంబ్ రాస్తూ ఉండు, నాకు చక్కిలి గింతలుగా ఉంది మామ అని చెప్తూ ఉంటుంది. అదేంటి రాస్తూ ఉంటే నొప్పి ఉండాలి కానీ చక్కిలి గింతలు ఏంటి అని రామ్ అంటూ ఉంటాడు. నాకు తెలియదు మామ అని సీత అంటూ ఉంటుంది. సరే సీత నొప్పి ఎక్కడుందో చెప్పు, అక్కడే రాస్తాను అని చెప్పి రామ్ అనగానే ఇక సీత నడుము చూపిస్తూ ఉంటుంది. రామ్ నడుముకి రాస్తూ ఉంటాడు. ఇప్పుడు నొప్పి ఎలా ఉంది సీత అని రామ్ అడుగుతూ ఉంటే కాస్త తగ్గింది మామ అని సీత చెప్తూ ఉంటుంది. ఇది అంతా అర్చన చాటుగా ఉండి చూస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.